ఈరోజు వచ్చే టాపిక్ ఏంటంటే నాpregnancy రిలేటెడ్ అనమాట. హాఫ్ అన్ అవర్ గ్యాప్లో దగ్గర దగ్గరగా twenty two to twenty four vomitings అయ్యేవి. వైట్ డిశ్చార్జ్ అవుతుంది అని చెప్పి నేను హాస్పిటల్కి వెళ్తే హిప్స్ దగ్గర అటు సైడ్ నొప్పి వస్తుందని చెప్తే అలా అలాగే ఉంటాయమ్మా అని చెప్పి అన్నారు. ఓకే, నీ డౌట్ని బట్టి ఒకసారి మొత్తం స్కాన్ చేద్దాము అని చెప్పి నాకు స్కాన్ రాశారనమాట. అంటే బేబీకి కాదు, నాకు స్కాన్ రాస్తే మొత్తం ప్రతి పార్ట్ చూశారు. స్కాన్ చేసి స్కాన్ చేసి చూసిన తర్వాత రిపోర్ట్స్లో ఏమొచ్చిందంటే నాకు right side I mean left side కిడ్నీలో కొంచెం పొత్తికడుపులో నొప్పి వస్తుందని చెప్పంటే సివియర్ వెజైనల్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా బేబీకి అని చెప్పని అడిగితే ఇలా వెజైనల్ ఇన్ఫెక్షన్ వల్ల బే అంటే డెలివరీ త్వరగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఉండే రిస్క్ ఉంటుంది అని చెప్పన్నారు. తర్వాత కూడా నేను ట్యాబ్లెట్స్ సరిగ్గా యూస్ చేయలేదన్నమాట. ఎందుకంటే నా సిచ్యువేషన్ అలాంటిది. ట్యాబ్లెట్స్ తెచ్చుకునేంత కూడా మాకు లేదనమాట. ఫైనాన్షియల్గా మేము స్టేబుల్గా లేము ప్రజెంట్ అయితే. ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా అదే. ఇట్లా బ్లడ్ లేదు నీకు, తర్వాత నువ్వు బ్లడ్ పడ్డానికి ఇంజెక్షన్ చేయించుకోవాల్సి వస్తుంది. ఆ ఇంజెక్షన్ రేట్ వచ్చేసి ఒక్క ఇంజెక్షన్ రేట్ వచ్చేసి ఆరు వేలు. మా డాడీ హార్ట్ పేషెంట్ అనమాట. మా డాడీకే నెలకు వచ్చి నాలుగు వేలు అవుతాయి మెడిసిన్స్కి. కనీసం రైస్ కూడా మాకు ఉండవు అనమాట, చెప్పుకోలేము. చాలా సివియర్ కండిషన్ మా డాడీది, చాలా అంటే చాలా severe condition. Daddy six months back E F వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. ఆ ఈఎస్ఐ ద్వారా మేము హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే, మా మావయ్య రికమెండేషన్ వల్ల అడ్మిట్ చేస్తే ఇంజెక్షన్స్ అవి ఇవి పెట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. స్టిల్ ఇప్పటికి కూడా మా డాడీ హార్ట్ ఈఎఫ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉందన్నమాట. అంటే మెడికల్ వాళ్ళకి తెలుస్తుంది అది ఎంత సీరియస్ కండిషను. ఇంకా అర్థం చేసుకోండి guys, please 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 request, చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయండి ప్లీజ్. అంటే మా సిచ్యువేషన్ అసలు ఏం బాగాలేదు ప్రజెంట్ వచ్చేసి. నేను ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎంత రిక్వెస్ట్ అసలు ఎప్పుడూ చేయలేదు. ప్రతి క్షణం నాకు భయం వేస్తూనే ఉంటుంది. ఎయిట్ మంత్స్లో నేను ఏడవని ఒక్క రోజు ఉండదన్నమాట. నా నాది పీస్ఫుల్ ప్రెగ్నెన్సీ అంటే కాదు, ఒక్కరోజు కూడా నేను ఏడవకుండా ఉండని రోజు ఉండదు. నేను కానీ మా మమ్మీ కానీ మేమందరం ఏడవకుండా ఉండని రోజు ఉండదు. ఒకవేళ మా డాడీకి ఏమన్నా సీరియస్ అయితే మాకు తీసుకెళ్ళడానికి హాస్పిటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా మనీ ఉండవు. ఈఎఫ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మెడికల్ వాళ్ళు ఎవరన్నా చూసుంటే ఆ కండిషన్ గురించి కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Hi guys, hello అందరికీ. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే, అంటే చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే నాpregnancy రిలేటెడ్ అనమాట. అంటే ఎవరికైనా అందరికీ ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అని కూడా నేను చేస్తున్నాను అనమాట వీడియో. ఇంక ఇప్పుడు ఏంటంటే నా ప్రెగ్నెన్సీలో నా ప్రెగ్నెన్సీలో నేను అంటే నా జర్నీ అనమాట. జర్నీని మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే నేను ఇంకా వేరే వీడియో పెడతాను అనమాట. జస్ట్ నేను పై పైన అయితే నేను షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే నాకు నాకు ఎయిత్ మంత్ రన్నింగ్ అనమాట. ఇప్పటి వరకు నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మంత్ నుంచి అంటే నాకు నా ఫస్ట్ త్రీ ఫైవ్ మంత్స్ నాకు చాలా వామిటింగ్స్, కళ్ళు తిరగడం, ఏ స్మెల్స్ పడకపోవడం అన్నీ చాలా ఉన్నాయి. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో దగ్గర దగ్గరగా twenty two to twenty four vomitings అయ్యేవి. అంత సివియర్గా ఉండేవి నాకు వామిటింగ్స్. టీ నేను రోజుకి ఆరు సార్లు తాగుతాను అనమాట, తక్కువలో తక్కువ. అలాంటిది నాకు టీ స్మెల్ కూడా పడలేదనమాట ఆ ఫైవ్ మంత్స్. ఎప్పుడు రోజుకి ఒక్కసారి తలనొప్పి వచ్చి వామిటింగ్ చేసుకుని చేసుకుని తలనొప్పి వచ్చి రోజుకి ఒక్కసారి తాగడం కూడా చాలా గ్రేట్ నేను. ఇంకా ఆ ఫైవ్ మంత్స్ అలా ఉందనమాట నా ఫస్ట్ ఆ ఫైవ్ మంత్స్లో నాకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాకు ఎయిత్ వీక్ ఆ టైంలో అనుకుంటా ఫుల్ ఫీవర్ వచ్చింది. ఫుల్ ఫీవర్ వచ్చింది, నాకు చాలా భయం వేసింది అనమాట. అంటే ఎర్లీగా నాకు నేను టెస్ట్ చేసుకున్నాను అనమాట. ఎర్లీగా తెలిసింది కదా, చాలా తక్కువ వీక్స్లో నాకు ఫీవర్ వచ్చేసిందని అని చెప్పి బేబీకి ఏమైనా ప్రాబ్లం అయిద్దని చాలా భయం వేసింది అనమాట. ఎర్లీ స్కాన్ ఒకటి చేశారు. ఆ స్కాన్ చేసిన తర్వాత నెక్స్ట్ నాకు చేసిన స్కాన్ వచ్చేసి ఏంటంటే ఇలా ఫీవర్ వచ్చినప్పుడే నాకు చేశారనమాట స్కాను. నా దురదృష్టం వల్ల అది నాకు మిస్ అయిందనమాట. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ మిస్ చేశారనమాట వాళ్ళు. ఇంకా ఏడుపు వచ్చేసింది. ఫస్ట్ స్కాన్ కదా దాచుకుందాం అనుకున్నా. పిక్చర్ ఉంది, పిక్చర్ ఉండే ఉంటుంది అనమాట. నేను ఉంది అనుకుంటున్నాను, వీలుంటే నేను యాడ్ చేస్తాను, లేకపోతే అప్కమింగ్ వీడియోస్లో నేను చూపిస్తాను అనమాట. ఆ పిక్చర్ బేబీ పిక్చర్ ఇస్తారు కదా బ్లాక్ అండ్ వైట్లో అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అలా ఫీవర్ కోర్స్ ఇచ్చారు, నేను వాడాను, ఓకే తగ్గింది. తర్వాత నాకు ఫోర్త్ మంత్ ఆ టైంలో థర్డ్ మంత్లో ఎన్టీ స్కాన్ చేశారనమాట. అంతా ఓకే, బాగానే ఉంది, మొత్తం ప్రాబ్లమ్ ప్రాబ్లం ఏం లేదు, అంతా ఓకే అని చెప్పారు, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బ్లడ్ టెస్ట్ అన్నీ చేశారు. మొత్తం బీపీ, షుగర్ అన్నీ చెక్ చేశారు, అంతా బాగానే ఉందని చెప్పారు, అంతా ఓకే అని చెప్పారు. తర్వాత నాకు రైట్ సైడ్లో కడుపులో నొప్పి వస్తుందంటే యూరిన్ టెస్ట్ చేస్తే ఇన్ఫెక్షన్, నాకు ముందే ఉంది ఇన్ఫెక్షన్, కాకపోతే ఇంకా తగ్గలేదన్నమాట. ఇంకా అప్పటికి కూడా ఇన్ఫెక్షన్ ఉంది, వాటర్ తాగితే తగ్గిపోద్ది, ట్యాబ్లెట్స్ ఏం అవసరం లేదన్నారు. ఇంకా తర్వాత ఫోర్త్ మంత్లో ఏంటంటే ఇలాగే కొంచెం ఇలా కొంచెం ఇబ్బందిగా ఉండి వైట్ డిశ్చార్జ్ అవుతుంది అని చెప్పి నేను హాస్పిటల్కి వెళ్తే ఏం చెప్పారంటే వెజైనల్ ఇన్ఫెక్షన్ ఉంది, బాగా ఉంది ఇన్ఫెక్షన్ అని చెప్పి అన్నారు. ట్యాబ్లెట్స్ ఇచ్చారు, వన్ వీక్ కోర్సు, అది యూజ్ చేశాను. వాటర్ బాగా తాగమన్నారు. ఇంకా అప్పుడైతే నాకు అక్కడి వరకు అప్పుడు వన్ వీక్ వరకు ఇచ్చారనమాట, సిరప్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు అంతే వన్ వీక్కి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా ఫిఫ్త్ మంత్లో స్కాన్ అనమాట. ఫిఫ్త్ మంత్లో స్కాన్ చేసిన తర్వాత మొత్తం బేబీని మొత్తం చూపించారు. ఆల్ గుడ్, బేబీకి అయితే అసలు ఏం ప్రాబ్లం లేదు. ప్రతి బోన్ చూపించారు, ఇవి ఫింగర్స్ బోన్స్ అని, ఇది తొడ, ఇది తొడ భాగం అమ్మ, ఇది తొడలో ఉండే బోను, ఇది ఇవి ఇది స్పైన్ బాగా మంచిగా ఫామ్ అయింది, మంచి లెంత్ ఉంది అట్లా. అంటే మా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, ఆ ఆ క్యాలిక్యులేషన్స్ ప్రకారం మంచిగా ఉంది అని చెప్పన్నారు. ఇది స్కల్ మొత్తం చెప్ చెప్పారనమాట. ఇది ఇంత ఉండాల్సింది ఇంత ఉంది, మంచిగా ఉంది. నోస్ దగ్గర ఇక్కడ ఒక బోన్ ఉంటుంది, ఆ బోన్ మంచిగా ఫామ్ అయితేనే నోస్ మంచిగా ఉన్నట్టు ఇక్కడ అని చెప్పి నాకు మొత్తం డీటెయిల్గా చూపించారు. ఇది సైడ్ ఫేస్ బేబీది అని చెప్పి కూడా చూపించారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట నేను, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా ఆ ఫస్ట్ ఆ స్కాన్లో నాకైతే అసలు నో వర్డ్స్ అనమాట, చాలా హ్యాపీగా ఉంది అప్పుడు నాకు హాస్పిటల్లో. ఇంకా మొత్తం చూపించారనమాట. నేనైతే చాలా హ్యాపీ, ప్రాబ్లం ఏం లేదు, మంచిగా ఉంది. ఈ ఇన్ని వీక్స్కి ఈ వీక్స్కి ఇప్పటికీ ఎంత బేబీ ఎంత వెయిట్ ఉండాలో, ఏది ఎంత మాకు ఇలా లెంత్ క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, ఆ క్యాలిక్యులేషన్ ఎంత ఉండాలో అంతే ఉంది, మంచిగా ఉంది అని చెప్పారు. ఇంకా అప్పుడైతే నాకు ప్రాబ్లం ఏం లేదు, కొంచెం హ్యాపీ, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట నేను అప్పుడు. ఇంకా తర్వాత నాకు ఫిఫ్త్ మంత్ తర్వాత నేను మళ్ళీ కొన్ని డేస్కి హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. ఏంటంటే ఎందుకంటే నాకు కొంచెం రిబ్స్ దగ్గర అటు సైడ్ నొప్పి వస్తుందని చెప్తే అలా అలాగే ఉంటాయమ్మా అని చెప్పి అన్నారు. ఓకే, నీ డౌట్ని బట్టి ఒకసారి మొత్తం స్కాన్ చేద్దాము అని చెప్పి నాకు స్కాన్ రాశారనమాట. అంటే బేబీకి కాదు, నాకు స్కాన్ రాస్తే మొత్తం ప్రతి పార్ట్ చూశారు. స్కాన్ చేసి స్కాన్ చేసి చూసిన తర్వాత రిపోర్ట్స్లో ఏమొచ్చిందంటే నాకు Right side I mean left side కిడ్నీలో స్టోన్ ఉంది, four point four mm stone ఉందన్నమాట. ఆ స్టోన్ ఉంది, వాటర్ బాగా తాగాలి అని చెప్పి అన్నారు. తర్వాత కిడ్నీ డాక్టర్ దగ్గరికి పంపించారనమాట. పంపిస్తే వాళ్ళేమో పెయిన్ వచ్చిన ఒక్క పారాసెటమాల్ తప్ప ఇంకేది యూజ్ చేయొద్దు అని చెప్పి అన్నారనమాట. ఏది యూజ్ చేయొద్దు, డెలివరీ అయ్యాక ట్రీట్మెంట్ తర్వాత చేద్దామని చెప్పి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకొచ్చేసామన్నమాట. ఇంకా తర్వాత ఇట్లాగే మళ్ళీ కొంచెం పొత్తికడుపులో నొప్పి వస్తుందని చెప్పంటే సివియర్ వెజైనల్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా బేబీకి అని చెప్పని అడిగితే ఇలా వెజైనల్ ఇన్ఫెక్షన్ వల్ల బే అంటే డెలివరీ త్వరగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఉండే రిస్క్ ఉంటుంది అని చెప్పన్నారు. చాలా అంటే చాలా భయం వేసింది నాకు. బట్ బాగా వాటర్ తీసుకోవాలి అని చెప్పన్నారు. ఓకే, ఇంకా మంచిగా వాటర్ తీసుకోవాలన్నారు. నాకైతే చాలా భయం వేసింది అనమాట. ట్యాబ్లెట్స్ కూడా ఎక్కువ ఇవ్వలేదన్నమాట, వన్ వీకే ఇచ్చారు నాకు కోర్స్ కూడా. తర్వాత కూడా నేను ట్యాబ్లెట్స్ సరిగ్గా యూస్ చేయలేదన్నమాట, ఎందుకంటే నా సిచ్యువేషన్ అలాంటిది. ట్యాబ్లెట్స్ తెచ్చుకునేంత కూడా మాకు లేదనమాట. ఫైనాన్షియల్గా మేము స్టేబుల్గా లేము ప్రజెంట్ అయితే. ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా అదే. నేను చాలా రోజులు వాళ్ళ నేను నియర్లీ ఒక fifteen fourteen to eighteen days నేను ట్యాబ్లెట్స్ యూజ్ చేయలేదు యూజ్ చేయలేదు వాళ్ళు రాసిన తర్వాత. One week one week course రాశారు, ఒక ఫోర్టీన్ డేస్ కోర్స్ రాశారు, అది నేను యూజ్ చేయలేదన్నమాట. ఇంకా మళ్ళీ సెవెంత్ మంత్లో నాకు కళ్ళు తిరిగినాయి. కళ్ళు తిరిగినాయి అని చెప్పి హాస్పిటల్కి వెళ్తే నీకు బ్లడ్ లేదు అని చెప్పి షుగర్ బీపీ అనే టెస్ట్ చేశారు, అంత నార్మల్ ఉంది, నీకు బ్లడ్ లేదు, ఐరన్ ట్యాబ్లెట్స్ అవన్నీ వేసుకుంటున్నావా అని చెప్పని అడిగారు. లేదు మేడం, ఇట్లా కొంచెం అమౌంట్ ఇష్యూ వల్ల నేను వేసుకోవట్లేదు. ఒక అంటే మా హస్బెండ్ వన్ ఒక నేను హాస్పిటల్కి వెళ్ళే ఒక ఫోర్ ఫోర్ డేస్ ముందు వన్ వీక్ ట్యాబ్లెట్స్ తెచ్చారనమాట. ఫోర్ డేస్ ముందు నుంచే వేసుకుంటున్నాను అని చెప్పి చెప్పాను. ఫోర్ అమ్మ నువ్వు ఇట్లా వేసుకుంటే ఎలాగా ఇట్లా వేసుకుంటే ఎలాగా నీకు బ్లడ్ లేదు, ఇలా మనీ లేవని వాడలేదన్నావు అంటున్నావు, ఇట్లా బ్లడ్ లేదు నీకు, తర్వాత నువ్వు బ్లడ్ పడ్డానికి ఇంజెక్షన్ చేయించుకోవాల్సి వస్తుంది, ఆ ఇంజెక్షన్ రేట్ వచ్చేసి ఒక్క ఇంజెక్షన్ రేట్ వచ్చేసి ఆరు వేలు, అప్పుడేం చేస్తావు, ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటే నీకు బ్లడ్ ఉంటుంది కదా అని చెప్పి తిట్టారనమాట.
ఇంకా తర్వాత వాడాను. మళ్ళీ మొన్న ఒకసారి ఒక ఫోర్టీన్ డేస్ టూ వీక్స్ నుంచి నేను వేసుకోవట్లేదు అనమాట. Because of అంటే కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల. అంటే ఉంచుకుని అయితే కాదు, లేకే నేను మరి బేబీ కంటే ఎక్కువేం కాదు కదా, బేబీ కంటే ఎక్కువేం కాదు కదా, ఉంటే మనం మెడిసిన్స్గా మెడిసిన్సే తెచ్చుకోవచ్చు కదా. అంటే ఇంతకుముందు నేను ఇంతకుముందు వీడియోస్ పెట్టిన దానికి కూడా అనుకుంటారేమో ఇట్లా డ్రెస్సెస్ వీడియోస్ పెడుతున్నావు, ఏం తీసుకున్నానో పెడుతున్నావు పెట్టాను అని అనుకుంటారేమో. అవి నేను కొంచెం సిచ్యువేషన్ బాగున్నప్పుడు అస్సలు నా దగ్గర లేని పరిస్థితిలో నేను తీసుకున్నవి అవి. అది కూడా నేను ట్యాబ్లెట్స్ లేకుండా అయితే నేను తీసుకోలేదు. అప్పుడు ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకుంటున్నాను బాగానే, అన్నీ తీసుకుంటున్నాను, అన్నీ తీసుకున్నాను, కొంచెం బాగానే ఉంది అప్పుడు సిచ్యువేషన్. అప్పుడైతే అస్సలు ఇప్పుడైతే నా సిచ్యువేషన్ అసలు ఏం బాగాలేదనమాట, మాది కానీ మమ్మీ వాళ్ళది కానీ. ఇంకా మమ్మీ వాళ్ళు తీసుకోవచ్చుగా మీ మమ్మీ వాళ్ళని అంటారు, నాకంటే దారుణం వాళ్ళ సిచ్యువేషన్. ఎందుకంటే మా డాడీ హార్ట్ పేషెంట్ అనమాట. మా డాడీకే నెలకు వచ్చి నాలుగు వేలు అవుతాయి మెడిసిన్స్కి. ఎట్లేద ఎలా లేదనుకున్నా ఖచ్చితంగా మమ్మీకి ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు నుంచి ముప్పై వేలు దాకా బయట కట్టడానికే సరిపోతాయి. మా డాడీకి శాలరీ తక్కువ, మా డాడీకి శాలరీ వచ్చేసి పన్నెండు వేలు అని అనమాట. ఇంకా మా మా అమ్మమ్మ ఇస్తుంది మమ్మీకి, ఆ మనీతో కొంచెం మమ్మీ అలా నెట్టుకుంటూ వస్తుంది అనమాట. స్టిల్ ఇప్పటికి కూడా మా ఇంట్లో ఒకరోజు కనీసం రైస్ కూడా మాకు ఉండవు అనమాట, చెప్పుకోలేము. ఒక్కొక్కప్పుడు మాకు రైస్ తినటానికి రైస్కి కూడా మాకు మనీ ఉండవు మనీ ఉండవు నాకు అంటే రేషన్ బియ్యం యూజ్ చేయొచ్చుగా అంటారు, నా అంటే యూజ్ చేస్తాము, మమ్మీ వండుద్ది, కాకపోతే నాకు పడవన్నమాట అవి, ప్రెగ్నెంట్ కదా అని చెప్పి నాకు సపరేట్గా తీసుకొచ్చి వండుతుంది మమ్మీ. మా సిచ్యువేషన్ అంత దారుణంగా ఉందన్నమాట ఇప్పుడు. మరీ అసలు తింటానికి తికాణా లేకుండా రోడ్డు మీద ఉన్నామని అయితే చెప్పట్లేదు, కానీ సిచ్యువేషన్ మాత్రం అసలు బాగాలేదు. మా డాడీ హార్ట్ పేషెంట్ అని చెప్పాను కదా, మొన్నటిదాకా మా డాడీ ఒక six months six months back six months back మా డాడీ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. అప్పుడు మాకు చాలా మమ్మీకి చాలా ఖర్చు అయిందనమాట. చాలా సివియర్ కండిషన్ మా డాడీది, చాలా అంటే చాలా సివియర్ కండిషన్. మా daddy six months back E F వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. తర్వాత మాకు ఏ హోప్ ఇవ్వలేదన్నమాట. ఈఎస్ఐ ద్వారా మేము హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే, మా మావయ్య రికమెండేషన్ వల్ల అడ్మిట్ చేస్తే ఇంజెక్షన్స్ అవి ఇవి పెట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. స్టిల్ ఇప్పటికి కూడా మా డాడీ హార్ట్ ఈఎఫ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉందన్నమాట. అంటే మెడికల్ వాళ్ళకి తెలుస్తుంది అది ఎంత సీరియస్ కండిషను. ఇంకా అర్థం చేసుకోండి guys, please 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 request, చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయండి ప్లీజ్. అంటే మా సిచ్యువేషన్ అసలు ఏం బాగాలేదు ప్రజెంట్ వచ్చేసి. నేను ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎంత రిక్వెస్ట్ అసలు ఎప్పుడూ చేయలేదు. కనీసం మాకు వెనకాల మాకేమన్నా ఉన్నాయా ఎక్కువ ఎక్కువ ఆస్తులు అంటే నా మాకు అసలు ఏం లేవు. మాకున్నది ఒక ఇల్లు అంతేనమాట. మాకు అసలు ఏం లేవు. అంత ఉంటే అవి చేసుకోవచ్చుగా, అవి అమ్ముకోవచ్చుగా అనుకుంటారేమో. మాకంత హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు అనమాట. పెడితే తినేవాళ్ళే కానీ మాకు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఇంకెందుకులే గైస్, ఇంకా అయితే నేను ఇంకేం చెప్పుకోలేను అనమాట. ఇప్పుడు వాళ్ళందరి గురించి తలుచుకుంటే నాకు చాలా అసహ్యం వేసేస్తుంది. తెలిసిందే కదా మా డాడీ సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్లో మా డాడీ ఎంతోమంది అప్పులు చేసి అప్పులు చేసి మాకు తెలియకుండా అప్పులు చేసి మరీ వెళ్ళి తీసుకెళ్ళి పెట్టాడు. అదే మా డాడీ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్న సిచ్యువేషన్లో ఒక్కళ్ళు వచ్చి హెల్ప్ చేసిన వాళ్ళు లేరు గైస్. అస్సలు ఒక్కళ్ళు కూడా సొంత వాళ్ళు కానీ పక్కన వాళ్ళు కానీ ఎవ్వరు హెల్ప్ చేయలేదు మాకు. ఎవ్వరంటే ఎవ్వరు హెల్ప్ చేయలేదు. మా మా పాటలే మేమే మేమే పడ్డాం అనమాట. స్టిల్ ఇప్పటికి కూడా మా డాడీ ఎవ్వరికి ఎంత చేశాడో, బట్ మా మా డాడీ స్టిల్ ఇప్పటికి కూడా మా డాడీకి అర్థం కాదు, అందరి మాటలే వింటాడనమాట. ఏమోనండి, అంటే నాకైతే నా ఫైనాన్షియల్ మా మా హస్బెండ్ వాళ్ళ ఫైనాన్షియల్ విషయాలు కానీ మా ఫైనాన్షియల్ విషయాలు కానీ అంటే మేమేమి అసలు స్టేబుల్గా లేమన్నమాట. చెప్పాను కదా, మెడిసిన్స్ వాడడానికి కూడా ఒకరోజు వేసుకుని ఒకరోజు వేసుకోక ఉన్నానన్నమాట నేను మెడిసిన్స్ కూడా. ఇప్పుడు నాకు ఎలా ఉంటుందంటే భయం వేస్తూ ఉంటుంది, టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. బేబీ పుట్టాక ఏమన్నా ఇష్యూ వచ్చిద్దా, ట్యాబ్లెట్స్ వేసుకోవట్లేదు కదా నేను, ఒకరోజు వేసుకుని ఒకరోజు వేసుకోక ఉన్నాను కదా, బేబీకి ఏమన్నా ఇష్యూ వచ్చిద్దా అని ప్రతి క్షణం నాకు భయమే భయం వేస్తుంది అనమాట. ప్రతి క్షణం నాకు భయం వేస్తూనే ఉంటుంది. నేను ఒక్కరోజు ఏడవని రోజు ఉండదు. ప్రజెంట్ ఎయిట్ మంత్స్లో నేను ఏడవని ఒక్క రోజు ఉండదు అనమాట. నా నాది పీస్ఫుల్ ప్రెగ్నెన్సీ అంటే కాదు, ఒక్కరోజు కూడా నేను ఏడవకుండా ఉండని రోజు ఉండదు. నేను కానీ మా మమ్మీ కానీ మేమందరం ఏడవకుండా ఉండని రోజు ఉండదు. ఎందుకంటే మా డాడీ ఏ సిచ్యువేషన్లో ఎలా అవుతాడో తెలీదు.
ఒకవేళ మా డాడీకి ఏమన్నా సీరియస్ అయితే మాకు తీసుకెళ్ళడానికి హాస్పిటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా మనీ ఉండవు. మనీ లేని సిచ్యువేషన్ మాది. పోనీ మా మేము మా డాడీ ఎవరినైతే చూసారో వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారా అనుకుంటే ఎవ్వరు లేరు గైస్. ఇప్పటి స్టిల్ ఎప్పటికి కూడా మా డాడీ పెడితే తిందాం అనుకునే వాళ్ళే కానీ మనకి ఇంత చేశాడు కదా, ఈ ఈ టైంలో కూడా హెల్ప్ చేద్దాము, తో హెల్ప్ సరే మనీ పరంగా హెల్ప్ చేయకపోయినా కనీసంగా ధైర్యాన్ని ఇచ్చి ఇవ్వడానికి కూడా మాకు ఎవరు లేరు గైస్. మాకైతే అయితే లేరు. స్టిల్ నేను ఒక్కటే చెప్పగలుగుతాను ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి మీకు మీకు మేము మీకు రిక్వెస్ట్ చేస్తూ చెప్తున్నాను అనమాట. ఏంటంటే మీ ప్రెగ్నెన్సీని పీస్ఫుల్గా మీరు పీస్ఫుల్గా ఉండండి మీ ప్రెగ్నెన్సీలో. ఏంటంటే మీరు మంచిగా సెటిల్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి. అంటే ఇప్పుడు మేము మేము ప్రెగ్నెన్సీ ఎందుకు ప్లాన్ చేసుకున్నాను అంటే మా అత్త మా మావయ్య కోసం నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట ప్రెగ్నెన్సీ. నా వరకైతే నేనైతే మా అత్త మామయ్య మామయ్య కోసమే చేసుకున్నాను నేను. ఎందుకంటే వాళ్ళకి పిల్లలంటే చాలా ఇష్టం అనమాట. అంటే సిచ్యువేషన్స్ ఇలా టర్న్ అవుతాయి అని ఎవరు అనుకోరు కదా. బట్ కొన్ని కొన్ని అది కూడా మా మా డాడీ సిచ్యువేషన్స్ మా సిచ్యువేషన్స్ సడన్గా ఇలా మారినాయి కాబట్టి మేము ఇలా ఉన్నాం, లేకపోతే ఇలా ఉండేవాళ్ళం కాదు. ప్లీజ్ గైస్ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ యూట్యూబ్ ఎంత రిక్వెస్ట్ చేసేది కూడా కొంచెం ఈ ఈ కొంచెం యూట్యూబ్ వల్లన్నా నేను ఎర్న్ చేయగలుగుతానేమో, నా ఫ్యామిలీని మంచిగా మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతానేమో, కొంచెం నేను నాకు నేను ఎర్న్ చేయగలిగి యూట్యూబ్ ద్వారా ద్వారా నా పేరెంట్స్కి ఏమన్నా హెల్ప్ చేయగలుగుతానేమో అని కొంచెం హోప్ అనమాట. మా డాడీకి ట్యాబ్లెట్స్ లేకపోయినా చెప్పడు అనమాట, డబ్బులు లేవు అని చెప్పి చెప్పడు. ఈ సిచ్యువేషన్లో కూడా మా డాడీని డబ్బులు అడిగితే ఎలాగోలా తీసుకురావడానికి ట్రై చేస్తాడు. మా డాడీ టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఆయన టెన్షన్ పడకూడదు. ఈఎఫ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మెడికల్ వాళ్ళు ఎవరన్నా చూసుంటే ఆ కండిషన్ గురించి కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ప్రస్తుతానికి అంటే ఇంతకుముందు వీడియోలు చూసి కమెంట్ అయితే పెట్టొద్దు గాయస్, ఎందుకంటే నేను అంతకుముందు వీడియోస్ పెట్టి నేను అన్నీ ఎప్పటి వీడియోస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కాదు, ఎప్పటి ఎప్పటివో వీడియోస్. కొంచెం సిచ్యువేషన్స్ మంచిగా ఉన్న ఉంటాయి ఉన్నాయి అనుకున్నప్పుడు వీడియోస్ అనమాట. రోజు రోజుకి మా సిచ్యువేషన్ దరిద్రంగా తయారవుతుంది కానీ బెటర్ మాత్రం అవ్వట్లేదు. ప్లీజ్ గాయస్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ గైస్ ప్లీజ్ షేర్ చేయండి.
రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. నాకు కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. అంటే చెప్పాను కదా, కొంచెం నాకు ధైర్యం కావాలి గైస్. నాకు ఫై ఫైనాన్షియల్గా అస్సలు మాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అంటే మా కండిషన్ వల్ల కూడా కాదు, మా డాడీ కండిషన్ వల్ల మాకేం చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదు. స్టిల్ ఇప్పటికి కూడా నాకు మనశ్శాంతి అనేది ఉండదు గైస్. నాకు నేను ప్రెగ్నెంట్ ఉన్నాను టెన్షన్ పడకూడదు అంటారు కానీ నాకు టెన్షన్ లేని రోజు అంటూ ఉండదు నాకు స్టిల్ ఇప్పటికి కూడా. ఈ రోజు కూడా నేను ఏడుస్తూనే ఉన్నాను, ఏడుస్తూనే ఉంటాను అనమాట. రోజుకు ఒక్కసారైనా ఖచ్చితంగా ఏడవకుండా అంటూ నేను ఉండను అనమాట. ఎందుకంటే మా టెన్షన్స్ అలాంటివి. ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకేమైనా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ వీడియోస్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను డీటెయిల్గా అప్లోడ్ చేస్తాను. ఇంక వీడియో అయితే ఇంతే. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye guys.